క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన సందర్భముగా మరి మీకందరికీ మా హృదయపూర్వకముగా మరి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మీ హృదయములో, మీ కుటుంబాలలో, మీ జీవితాలలో నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని, సమాధానాన్ని నింపునుగాక. ఈ సందర్భంగా రారాజు అయినటువంటి యేసుక్రీస్తు వారు, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుణ్యపురుషుడుగా లేక దేవుని కుమారుడై ఉండి మానవుని మానవుడిగా ఈ లోకానికి వచ్చిన సందర్భంలో జరిగిన కొన్ని సన్నివేశాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ముఖ్యంగా దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రపంచమంతా ఎక్కడ చూసినా క్రిస్మస్ను గూర్చిన సంభాషణ, క్రిస్మస్ పండుగను గూర్చినటువంటి ఆలోచన, క్రిస్మస్ యొక్క సంబరాలలో ప్రపంచం మునిగి తేలుతున్నటువంటి సంగతిని మనం గ్రహిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. సంఘాలలో, దేవుని మందిరాలకు వెళ్ళి అనేకమైన దేవుని సందేశాలు మనము వింటూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, నిజమైన క్రిస్మస్ను మనము మరి దేవుని సన్నిధిలో ఇదిగో ఆరాధించి అనుసరించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకంలో జన్మి జన్మించినటువంటి ఆ సందర్భంలో చూడండి, జరిగిన ఒక సన్నివేశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండో రెండవ వచనంలో చదివితే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమండ్రి. తూర్పు దేశపు జ్ఞానులు అన్నటువంటి పిలువబడుతున్నటువంటి వారు, వాళ్ళు వారి జ్ఞానము చేత ప్రపంచములో ఉన్నటువంటి ఇదిగో సృష్టి అంతటిని పరీక్షిస్తూ ఉన్నప్పుడు ఆకాశంలో అకస్మాత్తుగా ఒక నక్షత్రం వెల్ ఉదయించడం లేకుంటే వెలసడం ప్రారంభమైంది. వెంటనే వాళ్ళు ఈ నక్షత్రాన్ని చూసి, ఇదొక వింత నక్షత్రము, ఆ ఆశ్చర్యకరమైన నక్షత్రం, ఇది పుట్టడానికి గల కారణమేమని వాళ్ళు మరి జ్ఞానులు పరిశోధించి తెలుసుకొని దాన్ని ఫాలో అవుతూ వచ్చారు. ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ అది ఉదయించినప్పుడు చూసి వాళ్ళు ఆశ్చర్యపడిపోయి ఆ నక్షత్రం ఎక్కడికైతే వెళుతుందో అక్కడికి రావడం ప్రారంభించినారు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మరి యేసయ్యను నమ్మిన ప్రతి ఒక్కరూ నక్షత్రాలను పోలిన వారై ఉన్నారు. ఆయన పుట్టిన సందర్భంలోనే, ప్రపంచ చరిత్రలోనే, సృష్టిలోనే ఒక ఆశ్చర్యకరమైనటువంటి కార్యం జరగడం మనం చూస్తూ ఉన్నాం. అదే నక్షత్రం. ఈరోజున ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఏ ఇంటి మీద చూసినా చూడండి, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారి ఇంటి మీద ఎక్కడ చూసినా నక్షత్రం, స్టార్ కనబడటం మనం చూస్తాం.
అయితే దేవుని బిడ్డలారా, ఇది ఈ నక్షత్రం యొక్క నిజమైనటువంటి అర్థాన్ని మనం తెలుసుకొని మరి అలాగు బ్రతకాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడే నిజమైన క్రిస్మస్ని మనము ఇదిగో ఈ లోకంలో జీవించగలం. అందుకనే చూడండి, బైబిల్లో దేవుడు కొన్ని విషయాలను మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమైన క్రిస్మస్ ఎప్పుడో తెలుసా? దానియేలు రాసిన గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనాన్ని చదివినప్పుడు, బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రములను పోలిన వారై అనేకులను ఆయన వైపు ఎవరైతే తిప్పుతారో వారు ఆకాశమందు జ్యోతుల వలె ప్రకాశిస్తారన్నారు. యేసు ప్రభు పుట్టినప్పుడు సృష్టిలో ఎప్పుడైతే నక్షత్రం ఉదయించిందో ఆ నక్షత్రమే లోకంలో ఉన్న మొట్టమొదటి జ్ఞానులను ఆకర్షించింది. వారిని అది దేవుని దగ్గరికి నడిపించింది, రక్షకుని దగ్గరికి నడిపించింది, క్రీస్తు దగ్గరికి నడిపించింది. ఆశ్చర్యపడిపోయారు వాళ్ళు. వాళ్ళు చూసి ఆ రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే ఆ నక్షత్రం వారి ముందుగా నడిచింది. అక్కడికి వచ్చి వాళ్ళు ఆయన చూసి పూజించి ఆరాధించి వారు తెచ్చిన బంగారు వెండి సాంబ్రాణి ఆయనకు అర్పించి ఆరాధించినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అందుకనే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్లుగా ఇదిగో బుద్ధిమంతులైతే అనేకులను మరి ఆకాశ దేవుని వైపు ఎవరైతే తిప్పుతారో వారు నిజమైన క్రిస్మస్ ఆరాధన జరుపుకున్నట్లు. నీ జీవితంలో నీవు ఎంతమందిని దేవుని దగ్గరకు నడిపిస్తున్నావు, ఎంతమందిని విశ్వాసంలోనికి నడిపిస్తున్నావు, ఎంతమందిని దేవుని వాక్యము వైపు ఆకర్షితులు అవునట్లుగా నీ క్రియల ద్వారా, నీ మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ ప్రతి పరిస్థితి ద్వారా ప్రజలను దేవుని చెంతకు నడిపిస్తూ ఉన్నావు. చూడండి, పౌలు అంటున్నాడు, నన్ను బట్టి దేవుణ్ణి మహింపరిచారు అంటున్నాడు. నిన్ను బట్టి ఏం జరుగుతుంది? దేవుని దగ్గరకు వస్తున్నారా? వచ్చిన వారు వెళుతున్నారా? ఒక వ్యక్తిని క్రీస్తులో జన్మించేటట్లుగా చేయడమే నిజమైన క్రిస్మస్. అయితే ఈరోజు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, క్రీస్తు లేని క్రిస్మస్ని చాలామంది ఆరాధి చేస్తున్నారు. అన్నీ ఉంటున్నాయి, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించుకుంటున్నారు. ఏమంటే క్రిస్మస్ పండుగ చాలా చాలామంది గృహాలలో పరి మనం చూసినప్పుడు ఇంటి మీదనేమో స్టార్ ఉంటుంది, కానీ ఇంట్లోనేమో బార్ షాప్ పెట్టింటారు. అంటే ఇంటిపైన స్టార్ పెట్టి ఇంట్లో బార్ పెడితే నీకేం ప్రయోజనం ఉండదండి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలారా, దేవుని పిల్లలు ఒక నక్షత్రములాగా ప్రకాశించి లోకములో ఉండాలని దేవుడు కోరుతూ ఉద్దేశిస్తూ ఉన్నాడు. చూడండి, దానియేలును మనం గమనించినప్పుడు బుద్ధిమంతుడై, నీతిమంతుడై, ప్రార్థనాపరుడై, విశ్వాస యోధుడై బబులోను సామ్రాజ్యపు అధిపతి అయినటువంటి దర్యావేషును దేవుని వైపు తిప్పినాడు. తనకెదురైన ఒక పరీక్షలో, తనకెదురైనటువంటి సమస్యల్లో, తనకెదురైనటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి గణపరిచి, ప్రభువుని చూపించి, విశ్వాసాన్ని కోల్పోక దర్యావేషు రాజునే దేవుని వైపు తిప్పాడు. ఆ రాజు ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఆ రాజు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈ లోకమందు, సర్వలోకమందు దానియేలు దేవుడు తప్ప వేరే దేవుడు లేడు. ఎంత మంచి సందేశం అండి. ఒక అన్యుడు చెప్తున్నాడు. ఈ రోజున నీ ప్రవర్తన, నా ప్రవర్తన, మనందరి ప్రవర్తన ఎలా ఉండాలో తెలుసా? ఇదిగో ఈ ఈ వ్యక్తి దేవుడు, ఈ వ్యక్తి ఆరాధించే, నీవు ఆరాధించే దేవుడే నిజమైన దేవుడు అన్నట్లుగా ఒక నక్షత్రంలాగా నువ్వు లోకంలో ప్రకాశించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. చూడండి, దానియేలు ఆ రాజ్య ఆ రాజు యొక్క హృదయము దేవుని వైపు తిప్పబడేటట్లుగా దానియేలు నిర్దోషిగా, నీతిమంతుడుగా, ప్రార్థనాపరుడుగా, నమ్మకస్తుడుగా బ్రతికినాడు. ఈ రోజున నీ జీవితం ఎలా ఉంది? నీ కుటుంబం ఎలా ఉంది? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిన్ను బట్టి దేవునిలో నుండి తొలగిపోయేవారుగా ఉన్నారా? నిన్ను బట్టి దేవునికి మహిమ రాకుండా అవమానం తెచ్చే పరిస్థితుల్లో నడిపించబడుతున్నాము. నిజమైన క్రిస్మస్ను అనుసరించి ఆరాధించండి. అసలు పండుగ మనుషుల కొరకు కాదండి చేయాల్సింది. నిర్గమకాండంలో మనం ఒకసారి చూస్తే దేవుడు స్వయంగా చెప్తూ ఉన్నాడు, అరణ్యములో వారు నాకు ఉత్సవము చేయడానికి ఇదిగో పంపి ఫరోని పంపిమని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి నిర్గమకాండము నిర్గమ నిర్గమకాండములో మనం ఒకసారి గమనించినట్లయితే చూడండి, అక్కడ దేవుడు స్పష్టంగా ఇదిగో మోషేతో చెప్తూ ఉన్నాడు. ఐదో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదివినప్పుడు, మోషే అహరోనులతో మీరు వెళ్ళి ఫరోకు చెప్పండి అని చెప్పి పంపిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? తర్వాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పొమ్మని ఆజ్ఞాపించుచున్నాడు. చూసారా ఎంత మంచి సత్యం అండి, ఎంత చక్కటి మాట దేవుడు చెప్తున్నాడు. మోషే అహరోనులతో ఫరోకు చెప్పమని చెప్తున్నాడు. పండుగ దేవునికి చేయాలని, ఆయనను సంతోష పెట్టాలని. ఎస్, దేవుడు మన ద్వారా ఎప్పుడు సంతోషిస్తాడంటే, ఇదిగో నశించిపోతున్న ఒక ఆత్మను నశించిపోతున్నటువంటి ఒక కుటుంబాన్ని, నశించిపోతున్న ఒక ప్రాంతాన్ని దేవుని దగ్గరికి నడిపించినప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. అప్పుడే మన జీవితంలో, మన హృదయంలో, మన కుటుంబంలో నిజమైన సంతోషం, నిజమైన పండుగ వాతావరణం కనబడుతూ ఉంది. దేవుడు కోరుకునే రీతిగా మనం ఉండాలి, కానీ మనం కోరుకున్న రీతిగా దేవుడు ఉండాలని ఎప్పుడూ తలంచకూడదండి. అందుకే దేవుని బిడ్డలారా, ప్రభు చూడండి చక్కగా చెప్తున్నాడు. దానియేలు గురించి దేవుని వాక్యం మాట్లాడుతుంది స్పష్టంగా, బుద్ధిమంతులైతే ఆకాశమందు జ్యోతులను పోలిన వారై ఉన్నారు. ఎంత మంచి సత్యం అండి. ఎస్, ప్రతి క్రైస్తవుడు ఒక స్టార్ లాగా, ప్రతి సేవకుడు ఒక సూర్యునిలాగా వెలిగితే ఎంత బాగుంటుంది. ప్రకాశిస్తే ఇంకా ఎంతగా లోకము యెహోవా మహిమతో నింపబడి ప్రజ్వరిల్లుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రోజున అనేకమైనటువంటి అనేకులలో చూడండి ప్రకాశమానము పోయి చీకటి ప్రవేశిస్తుంది, పాపము ప్రవేశిస్తుంది, లోకము ప్రవేశిస్తుంది, భోగము ప్రవేశిస్తుంది. అదేమైనా అంటే క్రిస్మస్ పండగ. ఎప్పుడు దాకా ఎప్పుడు మామూలుగా ఉన్నవాడు చూడండి క్రిస్మస్ పండుగ రోజు ఫుల్గా రెండు కోటర్లు వేసి వస్తాడు. ఏంటంటే క్రిస్మస్ పండుగ. ఇంటిపైన స్టార్ పెట్టి ఇంట్లో బార్ పెడితే నీకేం లాభం లేదండి. దేవుని యందు విశ్వాసముతో దేవునికి నీవు ఉత్సవం జరిపే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దానియేలు బుద్ధిమంతుడై రాజును రాజ్యమునే దేవుని వైపు తిప్పి ఉన్నాడు. ఇంకొక మా విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో అక్కడ బిలాము బాలాకు బిలామును పిలుచుకొని వచ్చి ఇశ్రాయేలీయులను శపించమని చెప్తున్న సందర్భం అది. అయితే ఇక్కడ బిలాము దేవుని దర్శనమందు చూస్తూ ఏమంటున్నాడు తెలుసా? నక్షత్రము యాకోబులో ఉదయించును. ఎస్, నక్షత్రము ఎక్కడ ఉదయిస్తుందో తెలుసా? యాకోబులో. అంటే దీని పరమార్థం ఏంటి? నక్షత్రం యాకోబు అంటే యాకోబు పాత నిబంధన పరిశుద్ధుడు, లేకపోతే పాత నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తి. ఈ యాకోబు గర్భవాసములో నుండే ఇదిగో ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు రావడం మనం చూస్తాం. అబ్రహాములో నుండి ఇస్సాకు, ఇస్సాకులో నుండి యాకోబు, యాకోబులో నుండి యోసేపు, ఆ పన్నెండు మంది కుమారులు, యోసేపులో నుంచి ఇంకా అనేక మంది మరి వారు ఇశ్రాయేలు జనాంగం అభివృద్ధి అయి ఆ యూదా వంశములో నుండి యేసుక్రీస్తు వారు వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యాకోబు అంటే ఒక్క మాట అర్థం ఏంటి తెలుసా? మోసగాడు, మోసము చేసినవాడు, మోసపు మాటలు పలికినవాడు, లేకుంటే అబద్ధము చెప్పినవాడు. తండ్రి దగ్గరికి వెళ్ళాడు, నువ్వు ఏశావువా అంటే అవును అన్నాడు, అంతే. చూడండి వేషధారణ. అందుకే దేవుని బిడ్డలారా, అయితే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడు వచ్చి అతన్ని అడిగినప్పుడు, నీ పేరేమని అడిగినప్పుడు యాకోబు అన్నాడు, అయ్యా నా పేరు యాకోబు, నేను మోసగాడినని ఒప్పుకున్నాడు. యథార్థమైనటువంటి మనస్సు, యథార్థమైనటువంటి హృదయం యాకోబులో ఉన్నందువలన వెంటనే ప్రభు స్పందించి అతనితో అంటున్నాడు, యాకోబు నీ పేరు ఇక మీదట యాకోబు అనబడదు, నువ్వు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్, నువ్వు ఆశీర్వదించబడిన వాడవు, దీవించబడిన వాడవు, నువ్వు ఇశ్రాయేలు, ఒక దేశము నువ్వు, ఒక రాజ్యము నువ్వు, ప్రపంచమంతా నీ వైపు తేరి చూస్తుందని దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా ఆశీర్వదించాడండి. దేవుని బిడ్డలారా, ఈ యాకోబు వంశావళిలో నుండే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం వచ్చినట్లుగా చూస్తాం. అందుకనే దేవుని బిడ్డలారా, నక్షత్రము యాకోబులో ఉదయిస్తుందని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అందుకనే మత్తయి సువార్త రెండో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఒకసారి మనం గమనిస్తే, ఇశ్రాయేలును ఏలు అధిపతి నీలో నుండి వస్తాడు. అధిపతి, రాజ్యము చేయవాడు, పరిపాలించువాడు, ఏలేటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ రోజున నిన్ను ఎవరు ఏలుబడి చేస్తూ ఉన్నారు? ఎవరు పరిపాలిస్తూ ఉన్నారు? కొందరిని పాపం పరిపాలిస్తుంది, కొందరిని పా అప్పులు పరిపాలిస్తున్నాయి, కొందరిని దరిద్రత పరిపాలిస్తుంది, కొందరిని చూడండి ఈ లోక సంబంధమైన ఏమండి భోగములు పరిపాలిస్తూ ఉన్నాయి. ఇవన్నీ నిష్ప్రయోజనమే. దేవుడు తప్ప నిన్ను ఎవరు పరిపాలించినా నీకేమి ప్రయోజనం ఉండదు. దేవుడు తప్ప నిన్ను ఎవరు ఏలుబడి చేయకపోయినా నీకేమి లాభం ఉండదు. అందుకనే దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలును ఏలు అధిపతి, ఎస్, నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యము అతి త్వరలో రానయ్యింది. ఆయనే రారాజు, ఆయనే రాజులకు రాజు, ఆయనే ప్రభులకు ప్రభు, ఆయనే రాజ్యాధిపతి.
ఆయన రాజ్యము అంతము లేనిదైయుండునని యేసుక్రీస్తు యొక్క పుట్టుక సందర్భంగా దేవదూత వచ్చి మరియతో చెప్తున్నట్లుగా మనం చూస్తాం. అంతము లేని రాజ్యానికి నువ్వు వెళ్ళాలని ప్రభు కోరుతున్నాడు. అలా వెళ్ళాలంటే భూమి మీద బ్రతుకున్నప్పుడు మోసము చేసే నీ స్వభావం, అబద్ధాలు చెప్పే నీ స్వభావం, నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలన్నీ మార్చబడి యథార్థమైనటువంటి ఆలోచనలు నీలో నుంచి రావాలని, యథార్థమైనటువంటి ఆ ఒప్పుకోలుతనం నీ దగ్గర నుంచి రావాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే నక్షత్రము యాకోబులో నుంచి ఉదయించిన, ఎస్, యాకోబు గర్భంలో నుంచి యేసుక్రీస్తు వారు వచ్చారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మంచి వ్యక్తి మరొక మంచి వ్యక్తిని తయారు చేయగలడు, లేకపోతే ఒక చెడు వ్యక్తి ఆ చెడు వ్యక్తిని తయారు చేయగలడు. ఆయన మంచి వ్యక్తిగా ఈ లోకానికి వచ్చాడు గనక, నీతిమంతుడిగా ఈ లోకానికి వచ్చాడు గనక, ఈ రోజున ఇదిగో ప్రపంచమంతా అనేక మంది నీతిమంతులను ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. ఎస్, అలాంటి జీవితం నీ జీవితం మారాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో ఒకసారి మనం గమనించినప్పుడు అక్కడ చూడండి, అపోస్తుడైన పౌలు ఆ సంఘానికి వ్రాస్తూ చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను మీ దగ్గర ఉన్నప్పుడు ఉండేదానికంటే నేను మీ దగ్గర లేనప్పుడే మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఇదిగో మీరు మీ రక్షణను కొనసాగించుడి అని ఇక్కడ పౌలు వారిని హెచ్చరిస్తూ మరి చెప్తూ ఉన్నాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో, అట్టి జనం మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు. ఏమండి, నేను మిమ్మల్ని ఆ విషయం అడుగుతాను. అపోస్తుడైన పౌలు గారు ఈ ఈ ఫిలిప్పీ సంఘముతో లోకమందు జ్యోతులుగా మీరు కనబడుతూ ఉన్నారని చెప్తూ ఉన్నాడు. అయితే నీవు మనము కనీసం మనమున్న ప్రాంతంలోనైనా ఒక దీపములాగా కనబడుతున్నామా? ఒక లైట్ లాగా జీవవాక్యమును చేత పట్టుకొని, జీవవాక్యం, జీవించే వాక్యం, మనల్ని బ్రతికించే వాక్యం, ఎస్, మనల్ని సరైన మార్గంలో నడిపించే దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని నువ్వు ఒక దివిటిలాగా నువ్వున్న ప్రాంతంలో, నువ్వున్న గృహంలో, నువ్వున్నటువంటి అది ఆఫీస్ అయినా, ప్రాంతమైనా, ఊరైనా, దేశమైనా, రాష్ట్రమైనా, గ్రామమైనా ఒక దివిటిలాగా ప్రకాశించాలి. అందుకే యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను గురించి దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండెను. మరి మీరు ఎలా ఉన్నారు? ఆరిపోయిన దీపాల, తేలిపోయిన దీపాల?
లేకపోతే కొంచెం వెలుగిచ్చి కొంచెం తగ్గిపోయినటువంటి దీపములాగా ఉన్నారు. ఆకాశమందు జ్యోతుల వల్లే వీళ్ళు ప్రకాశిస్తూ ఉన్నారు. నక్షత్రము ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంది. అయితే దేవుని పిల్లలుగా, నక్షత్రములుగా వీళ్ళు లోకములో ప్రతి చోట వీళ్ళు ప్రకాశించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకనే యేసు ప్రభు కూడా అంటున్నాడు, సత్యవాక్యమును మీరు చేత పట్టుకోండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో, నీ వాక్యమే సత్యము, ఆ సత్యవాక్యమును మీరు ఇదిగో ఆ వాక్యమును మీరు మీ హృదయంలో చేర్చుకొని ఆ వాక్యానుసారంగా మీరు నడిచి ఆ వాక్యము చేత నడిపించబడి జీవించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎస్, లోకంలో జ్యోతుల వలె జీవవాక్యమును చేత పట్టుకొని మీరు నడవాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా, అది నీ కుటుంబంలో కావచ్చు, నువ్వు ఉన్న ప్రాంతం కావచ్చు, దేశం కావచ్చు, జీవవాక్యాన్ని నువ్వు చేత పట్టుకో. దేవుని దివ్యమైన వాక్యాన్ని నీ చేత పట్టుకో. అది నీ నోట ఉండాలి, అది నీ మనసున ఉండాలి, అది నీ తలంపుల్లో ఉండాలి. మధ్యరాత్రి నిద్రలో లేపి నిన్ను అడిగినా కూడా దేవుని వాక్యాన్ని చెప్పగలిగిన స్థితి నీలో ఉండాలి. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మా సంఘములో ఒక చిన్న సహోదరి ఉంది. ఆ సహోదరిని చూడండి, ఆ సహోదరి మనం వాక్యం చెబుతూ ఉన్నప్పుడే, వాక్యాన్ని చెబుతూ ఉన్నప్పుడే ఆ సహోదరి ఆ వాక్యాన్ని తీసి చదువుతుంది, ఆ సందర్భాన్ని తీసి చదివి అందిస్తూ ఉంది. అలాంటి మంచి వాక్యములో మనము ఎదిగినటువంటి వారమై ఉండాలి. ఈ రోజున అనేక మంది దేవుని వాక్యాన్ని వాక్యములో ఎదగలక ఏదో ఊరికి ఎవరు ఏది చెప్పినా ఎవరు ఏది మాట్లాడినా వింటున్నారు. అందుకనే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, సత్యవాక్యమును సరిగ్గా విభజించి దాన్ని తెలుసుకోండి. సత్యవాక్యము, దేవుని యొక్క సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించడం నువ్వు తెలుసుకొని, ఎవరు చెప్పేది సత్యవాక్యం, ఎక్కడ నిజమైన ఉపదేశం బోధించబడుతుందని తెలుసుకొని దాని ప్రకారంగా బ్రతికితే నీవు నీ జీవితం పరిపూర్ణమైనటువంటి దేవుని మహిమలోనికి నడిపించబడుతుందని ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాం. అందుకే దేవుని బిడ్డలారా, క్రిస్మస్ సందర్భంగా, పండుగ సందర్భంగా జీవవాక్యమును చేతపట్టుకొని నీవు అనేకులకు ఒక వెలుగుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, చివరిగా ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను.
ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారవ వచనమును చూసినప్పుడు అక్కడ ప్రకాశమానమైన వేకువ చుక్క చూసారా? ఇక్కడ యేసుక్రీస్తుని గూర్చి చక్కగా చెప్పబడుతుంది. ఆయన వేకువ చుక్క అయి ఉన్నాడు. ఎస్, వేకువ చుక్క అయి ఉన్నటువంటి దేవుడు ఆయన. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వేకువ చుక్కగా ఆయన ఉదయించి నీ హృదయంలో, మన హృదయంలో ఆ ఆ సంతోషాన్ని, సమాధానాన్ని నింపగలిగిన దేవుడు. చూడండి, మనం ఎప్పుడైనా ఆ నక్షత్రాన్ని చూసినప్పుడు, లేకపోతే ఆ ఉదయకాలం ఆ స్టార్ని చూసినప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. అలాగా యేసయ్యను చూసినప్పుడు మన జీవితంలో ఎంతో సంతోషము, సమాధానము కలుగుతుంది. ఈ రోజున లోకాన్నే చూస్తూ ఉన్నారు కానీ, లోకంలో ఉన్న పాపభోగములే చూస్తున్నారు కానీ, లోకంలో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్నే చూస్తున్నారు కానీ, నిజమైన సంతోషం యేసులో ఉందని, యేసు తన హృ మన హృదయంలో, నీ హృదయంలో జన్మిస్తే నిజమైన సంతోషం కలుగుతుందని ఈ రోజున చాలామంది ఎరుగక లోకంలో ఉండేటువంటి అల్పకాల పాప భోగముల వైపే చూస్తూ వాటి కొరకు పరిగెడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, దయచేసి ఇదిగో క్రీస్తు వైపు చూడండి. నిజమైన ఇదిగో వేకువ చుక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూడండి, అనేక మంది చెప్తున్నారు, ఆ నక్షత్రం కనబడిందా, ఈ నక్షత్రం కనబడిందా వివాహాలు చేసినప్పుడు. ఏ నక్షత్రం కనపడదు. ఒకసారి మా స్నేహితుడు వివాహానికి వెళ్ళాం. వెళితే ఆ అతని వివాహం జరిగిన తర్వాత అతన్ని ఆ ఫంక్షన్ హాల్ బయటికి తీసుకొని వెళ్ళి ఏదో ఆ నక్షత్రం కనబడుతుందని చూపించారు. ఇతను అన్నాడు, నాకేం కనపడలేదు అన్నాడు. చూడండి, వెంటనే ఆయన అన్నాడు, మీకు కనపడదు అది అంటున్నాడు. చూడండి, ఏది లేదు, ఉట్టి భ్రమలో బ్రతుకుతున్నారు ప్రజలు, సత్యం తెలియక, వాస్తవం ఎరగక. అయితే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వేకువ చుక్క గనుక నిజంగా ఆయన వైపు చూస్తే మనం ఒక నక్షత్రాన్ని చూసినప్పుడు ఎంతో సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవిస్తామో, అంతకంటే ఎక్కువగా యేసయ్యను చూసినప్పుడు సంతోషము, సమాధానాన్ని నువ్వు అనుభవిస్తావు. గనుక దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా నా హృదయపూర్వకంగా మీకు తెలియజెప్పాలనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదిగో నీవు ఒక నక్షత్రము వలె అనేకులను ప్రభు చెంతకు నడిపించాలని, అలా నడిపించబడేటట్లుగా నీ జీవితము, నీ ప్రవర్తన, నీ కుటుంబము, నువ్వు ఉద్యోగం చేసే స్థలము, నువ్వు వెళ్ళే ప్రతి చోటు ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని బతిమలాడుతున్నాను. అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన ఆ ప్రభువుని సంతోషపెట్టే పండుగ సందర్భం. అంతేగాని నువ్వు నీకు ఇష్టానుసారంగా నువ్వు చేస్తే నీకేం ప్రయోజనం ఉండదు. కనుక దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించి ప్రభు మార్గంలో నడవాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. యేసయ్యా, ఈ సమయంలో దేవా మరి తండ్రి ఆయన ఆనాడు మీరు రారాజుగా ఈ లోకానికి వచ్చి ఉదయించినప్పుడు, నీతి సూర్యుడిగా ఈ లోకంలో తండ్రి అయ్యా మీరు వచ్చినప్పుడు నాయన మరి ఏ విధంగా అయితే సర్వలోకమునకు మహా సంతోషకరమైన వర్తమానం అందిందో, ఈ వాక్యము ఈ మాటల ద్వారా కూడా ప్రతి ఒక్కరి హృదయములలో మరి సంతోషమును సమాధానమును కలిగించి నాయన వారు కూడా లోకమందు జ్యోతుల వలె ప్రకాశించి అనేకులను నీ వైపు తిప్పి వర్ధిల్లాలని కోరుకుంటూ ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.